Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? ఏంటా ఈరోజు స్వాతి కూర్చొని ఏదో మాట్లాడదాం అని అనుకుంటుందని అనుకుంటున్నారా? మా ఆయన గారు నిన్న రాత్రి ఒక కొత్త రకం పండు తీసుకొచ్చారండి. ప్రతి శుక్రవారం కూడా ఫ్రూట్ షాప్ లో ఏవి కొత్తగా కనిపిస్తావో తీసుకొస్తారండి. దుర్గమ్మకి పెడతారు. ఒకసారి డ్రాగన్ ఫ్రూట్, ఒకసారి కివి, ఇంకా అలా రకరకాలుగా తీసుకొస్తారు. ఇదేదో కొత్తగా తీసుకొచ్చారండి ఫస్ట్ టైము. ఇది ఎలా ఉందంటే ఒక సపోటా పండు ఉంటుంది చూడండి, సపోటా పండులా ఉంది. దీన్ని ఏమంటారంటే మా బావకు కూడా తెలియదంట. అయితే ఇవాళ అన్నాను ఒకసారి కనుక్కొని రా అని. నేను ఏంచి యూట్యూబ్లో చూసానండి. అదే ఇందులో చూస్తే సెల్లో కివి అని పెట్టారండి. కివి కాదండి, అదేంటి లిచ్చి అంట. ఇది ఎలా తినాలి బావా అంటే, ఇది ఎలా తినాలి రాత్రి దేవుడికి పెట్టకుండా తినకూడదు కదండి, అందుకని తినలేదు. మీకు ఇది ఫస్ట్ టైం నేను ట్రై చేసి చూపిస్తున్నాను. చూడ్డానికి ఇది తొక్కొల్చుకొని తినాలంటే అండి, అక్కడ అతను చూపించారంట. ఇదైతే మటుకు గుత్తులా ఉందండి, చాలా బాగుంది. గుత్తులా వచ్చింది ఇది, చాలా బాగుంది. ఇది చూడండి ఎలా ఉందో. అదేంటి ద్రాక్ష పళ్ళు గుత్తు ఉంటది కదా, అలా సపోటా పళ్ళు గుత్తులా ఉంది. ఎన్నండి, 3 గుత్తులు ఎన్నో ఇచ్చారు. ఇది ఒకటి అండి, ఇదంగా ఒక గుత్తు, ఇది ఒకటి, ఇది ఒకటి. ఇలా నాకైతే ఫ్రూట్ చూడగానే భలే అనిపించిందండి. టేస్ట్ ఎలా ఉందో మీకు తిని చూపిస్తాను చూడండి. ఒకటి ఎంచుకుందాం. ఒకటైతే తెంపేశాను గుత్తులోంచి. ఆల్రెడీ దుర్గమ్మకు పెట్టేశారండి ఇది. ఇంకేదైనా కొంచెం తుడుచుకొని తిన్నాం. ఇది తుడుచుకోవాల్సిన ఉందండి. తొక్క ఒలుచుకోవాలంట. తొక్క వస్తుందండి ఇది. ఇలా వస్తుందండి తొక్క. బాగా అనిపిస్తుందండి ఇది. స్మెల్ కూడా వెరైటీగా ఉందండి. స్మెల్ కూడా. టేస్ట్ చేద్దాం. ఫస్ట్ టైం అండి ఫ్రూట్ ట్రై చేయడం నేను. నల్ల పిక్కలా ఉందండి ఇందులో. ఇంకోండి చూసారా, మన కుంకుడుగా పిక్క ఉంటది కదా, అలా ఉంది ఇది. టేస్ట్ అయితే మనకు సూపర్గా ఉందండి.
ఇది ఎలా ఉందంటే పిక్ అయితే ఇట్లా వచ్చిందండి. ఇదేదో కుంకుడుకాయ పిక్కలా వచ్చింది ఇది. నేను ఫస్ట్ టైం అండి అసలు వీటిని తినడం. ఇది సూపర్గా ఉందండి. ఇది తాటి ముంజు టేస్ట్ ఇంకా దానికంటే మించి ఉందండి, బాగుంది ఇది. లేత కొబ్బరి తాటి ముంజు ఫ్లేవర్ లా ఉందండి ఇది. ఫ్రూట్ అయితే చాలా బాగుందండి. నాకు ముందే కొత్త రకం ఫ్రూట్స్ తినడం అంటే మంచి ఇంట్రెస్ట్. మా బావ అయితే మటుకు ఏ కొత్త రకం ఫ్రూట్స్ వచ్చినా సరే దుర్గమ్మకు తెస్తాడండి. దుర్గమ్మతో పాటు దుర్గమ్మకు పెట్టేసే కానీ నేను తింటాను అనమాట. మా ఆయనకి అంత పిచ్చి దుర్గమ్మ అంటే. ప్రతి శుక్రవారం కూడా దుర్గమ్మకి అయితే కొత్త రకం పళ్ళు అయితే తీసుకొస్తారు. ఆ పళ్ళు బండి దగ్గర ఏ వెరైటీగా కొత్తగా సీజనల్ ఫ్రూట్స్ ఏ వస్తే అవి తీసుకొస్తారు. అప్పుడు ఇంకోటి ఒలిచేసుకున్నానండి కష్టపడి. ఇందాక దానికంటే ఇది ఇంకా తీయగా ఉందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదంట మా బావ అన్నాడండి. మా వర్షినికి అయితే హాస్టల్కి చాలా సార్లు పట్టుకెళ్ళాడంటండి, నేనైతే తినలేదు. ఇంకా మా బావ అయితే ఉదయాన్నే పూజ అయిపోయిందండి. నేను ఇప్పుడే వంటకెళ్ళి వచ్చాను. వచ్చేసరికి ఈ ఫ్రూట్స్ చూసి నేను ఆశ్చర్యపోయానండి. అదే రాత్రి చెప్పాడు కదా, అందువల్ల ఇంట్రెస్ట్గా తినాలని ముందు మీకు వీడియో చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ రకంగా దుర్గమ్మకి అయితే ప్రతి శుక్రవారం పువ్వుల దండ, అన్ని రకాల పళ్ళు అయితే తీసుకొస్తాడండి. ఇప్పుడు మీకు ఇంకొక రకం టేస్ట్ చేసి చూపిస్తానండి. ఇవాళ మీకు ఫ్రూట్స్ టేస్టింగ్ మాట. ఇది ఒకటి తీసుకుంటా. ఇది రేంగే వచ్చిందండి అప్పుడు మళ్ళీ సీజనల్. ఇది ఒకటి టేస్ట్ చేద్దాం. ఇంకా యాపిల్ ఉంది, దానిమ్మ ఉంది, ఇంకా ఇంకా చాలా ఉందండి. అరటిపళ్ళు ఉన్నాయి, బత్తాయిలు ఉన్నాయి. ఓకేనా? మీ అందరికీ కూడా మా దేవుడి మూల నచ్చిందా? ఉదయాన్నే పూజ అయిపోయిందండి. ఇవాళ ఉదయం అంతా హడావిడి హడావిడి అయిపోయింది. వర్షం పడుతుంది కదా ఇక్కడ, అందువల్ల. ఇంకా మీకు ఎలాగా ఈ ఫ్రూట్స్ చూపించాను కదండి, అందుకని నెక్స్ట్ మీకు చూపించబోయేది డ్రాగన్ ఫ్రూట్ అండి. డ్రాగన్ ఫ్రూట్ 4 కాయలు తీసుకొచ్చారు మొన్న. ఇవాళ దుర్గమ్మకి నుంచి 2 కాయలు పెట్టారు, అందులోంచి నేను ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మీకు ఇవాళ ఫ్రూట్స్ అన్ని తిని నేను చూపిస్తున్నాను. ఇది సీతాఫలం అండి. నాకు ఎక్కువ తినొద్దని చెప్తాడు మా బావ, అది ఎందుకన్నది మీకు వీడియోలో చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే కివి. కివి తెచ్చి కూడా 4 రోజులు అవుతుందండి, కానీ కొంచెం గట్టిగా ఉంది కివి, అందువల్ల తినలేదు. ఇవాళ దుర్గమ్మకి అయితే పెట్టారు. ఇది యాపిల్, ఇంకా బనానా. ఇంక ఇవాళ మీకు వీడియో చూపిస్తూ ఇదే నా టిఫిన్, ఓకేనా? ఈ టిఫిన్ అవగానే అప్పుడు షాప్కి వెళ్దాం. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ అరటిపండుతో స్టార్ట్ చేసేద్దాం. మనకి వచ్చి రాని ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడకూడదండి, అనవసరంగా నోరు తిరగదు. నాకు ఈ పొడవటి పళ్ళులో గ్రీన్ కలర్ ఇది అంటే ఇష్టమండి. చిన్నటి పళ్ళు అంత నాకు ఎందుకో నచ్చదు టేస్ట్. మీకు కూడా అంతేనా? నాకైతే ఆ చిన్నటి పళ్ళు టేస్ట్ వేరేలా అనిపిస్తుంది. ఇదైతే ఇంట్రెస్ట్గా తింటాను.
ఇవాళ ఫ్రూట్స్ డే లేదా ఫ్రూట్స్ మీకు అంటే అలాగే అన్ని రకాలు ఉన్నాయి కదా, మీకు కూడా చూపించి ఒక వీడియో కింద అవుతుంది. ప్లీజ్ అండి, మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీరు ఫాలో చేయడం వల్ల మన ఛానల్ మోనిటైజేషన్కి దగ్గరలో ఉందండి. మన వాచ్ టైం అవర్స్ అయితే పెరగాలి. ప్లీజ్ మీరు ఎలా అయినా సరే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు నా వీడియోస్ చూసిన కంటెంట్ నచ్చితేనే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అరటిపండు అయితే సూపర్ ఉందండి. మీకు ఈ వీడియో అంతా చూస్తే కనుక నెక్స్ట్ మీకు ఇంకొక విషయం చెప్పబోతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం తిందాం? My favourite. కానీ నన్ను అయితే ఎక్కువ తినొద్దంటాడండి మా బావ. వాతవా ఎక్కువ తినకూడదు, ఇది సీతాఫలం ఎక్కువ తినకూడదు, వాత వచ్చేసేస్తుంది ఏదేదో చెప్తాడండి. నాకైతే మటుకు అస్సలు సీతాఫలాన్ని చూస్తే అస్సలు ఆగలేను. మీ అందరికీ కూడా ఈ ఫ్రూట్స్ కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ అయితే మనకు పిక్కలు ఇది తేంగయ్యండి. ఇది కూడా చూడండి, కాయ బయటకు ఎంత బాగుందో లోపల నుంచి బాగాలేదు. కానీ మనం చిన్న టేస్ట్ కోసం టేస్ట్ కూడా అంత బాగాలేదండి, ఇది చప్పగా ఉంది. నెక్స్ట్ యాపిల్. ఇవాళ టిఫిన్ ఇదే. నేను షాప్ దగ్గరికి వెళ్ళాలి, 10 అయిపోయింది. మీ అందరికీ కూడా ఇందులో ఏ ఫ్రూట్ అంటే బాగా ఇష్టం అండి? మా ఇంట్లో అయితే ఇంట్లోకి కిరాణా తెచ్చుకున్నా తెచ్చుకోపోయినా, పాలు తెచ్చుకున్నా తెచ్చుకోపోయినా, ఏవైనా ఇంట్లోకి ముఖ్యమైనవి ఏం తెచ్చుకున్నా తెచ్చుకోపోయినా, శుక్రవారం అయితే మటుకు దుర్గమ్మకి మటుకు మా ఆయన గారు ఫ్రూట్స్ మటుకు కంపల్సరీ తెస్తారండి. అది మా మామయ్య గారు ఫస్ట్ నుంచి కూడా మామయ్య గారి దగ్గర నుంచి అలవాటు. దుర్గమ్మకి మటుకు బాగానండి పిచ్చి. ఇంకా మా ఆయన గారికి అయితే ఏ పళ్ళు అయితే ఆ పళ్ళు పళ్ళు నిండా పెట్టడం అతనికి ఇష్టమండి. అలా పళ్ళు నిండా పెడతారు. ఇంకా దుర్గమ్మ పేరు చెప్పుకొని ఫ్రూట్స్ అయితే మటుకు మేము బాగా తింటాము. ఏ తెచ్చినా తేకపోయినా ఫ్రూట్స్ అయితే మటుకు బాగా తెస్తారండి. ఇంకా ఏ సీజన్ అయితే ఆ సీజన్, మామిడి పళ్ళ సీజన్లో మామిడి పళ్ళు, బత్తాయి పళ్ళ సీజన్లో బత్తాయి పళ్ళు, కమలాలు, ఇంకే ఏముంటావండి. ఖాతా ఇంకా షాప్ అయితే ఖాతా అయిపోయిందండి. మా బావ వెళ్ళేసరికి అయితే ఇంకా డబ్బులు ఇచ్చేసరికి అన్ని రకాల పళ్ళు కూడా వారం వారం కవర్లో పెట్టి ఇచ్చేస్తారండి.
నేను కొంచెం ఉంచుకుంటాను. వర్షినికి హాస్టల్కి ప్రతి సండే కూడా ఫ్రూట్స్ పంపిస్తానండి ఎక్కువ. ఎందుకంటే తను హాస్టల్లో కదా ఉంటుంది, తనకి ఎక్కువ మనం తిన్నట్టుగా అన్ని రకాలు తను తినలేదు కదా. అందువల్ల యాపిల్స్, దానిమ్మ, కివి అలాంటివి కొంచెం కొంచెం తనుకి కొంచెం ఉంచి మిగతా వర్షినికి అయితే ఎక్కువ పంపిస్తానండి. గుడ్ న్యూస్ అన్నాను కదా, వర్షిని అయితే దసరా సెలవులకి ఇంటికి వస్తుందండి. వర్షినికి 2వ తారీఖు నుంచి సెలవులు. Next dragon fruit. మా మేడం మీద అయితే 3 డ్రాగన్ ఫ్రూట్ చెట్లు పెట్టానండి. ఎప్పుడు వస్తాయి మరి ఇలాంటి కాయలు, ఎప్పుడు తింటాము మన సొంత చెట్టువి. ప్రెజెంట్ అయితే రెడ్. నాకు డ్రాగన్ తిని తిని ఒక ఐడియా వచ్చిందండి. ఐడియా అంటే అవగాహన అనమాట. రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ కి చూసారా ముచ్చుకు ఇలా ఉంటది అనమాట. అంటే ఇట్లా చిన్న కాయ కాబట్టి ఇలా ఉంది. వైట్ కి రెడ్ కి తేడా ఏం తెలిసింది? రెడ్ గుండ్రంగా ఉంటుందండి కాయ. రెడ్ గుండ్రంగా ఉంటుంది కాయ. వైట్ ఏం తెలిసింది, కొంచెం కోలగా ఉండి దాని కొనలు ఇలా ముందుకు వస్తున్నాయండి. నేను ప్రతిసారి అదే అబ్జర్వ్ చేస్తున్నాను మా బావ తెచ్చినప్పుడు. వైట్ కి రెడ్ కి కూడా కాయలోనే మనకి తేడా తెలిసిపోద్దండి. కాయ కొనలు ఇలా కొంచెం ముందుకుండి ఇలా ఉండి కోలగా ఉంటుందండి వైట్ డ్రాగన్ ఫ్రూట్ అయితే. రెడ్ అయితే మటుకు మొన్న నాకు హిమోగ్లోబిన్ తగ్గింది అన్నాను కదండి, అప్పుడైతే రెడ్ డ్రాగన్ ఫ్రూట్ తినమన్నారు హిమోగ్లోబిన్ కి. కానీ ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇదైతే మటుకు ఆ ఖాతా కొట్టు కదండి తెలిసిన అతను, మా బావకైతే కొంచెం చిన్న కాయలు లాంటివి 100కి 3 ఎన్నో ఇస్తున్నారు. మామూలుగా అయితే 100కి 1 అలా అమ్ముతున్నారు పెద్ద సైజు. బావకైతే మటుకు కొంచెం తగ్గించిస్తారు. డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ లో అనుకునేదాన్ని తొక్క ఎలా చెక్కుతారా ఎలా తింటారా అని. ఇప్పుడైతే మనకు బాగా అలవాటు అయిపోయిందండి డ్రాగన్ తినడం. ఇంకా ఎన్ని 1 2 3 4 ఐదోది డ్రాగన్ ఫ్రూట్. నాకు ఎందుకో వైట్ దానికంటే రెడ్ దాని వస్తుందండి. రెడ్ది నాకు టేస్ట్ నాకు నచ్చింది. ఇంకా మనం డ్రాగన్ ఫ్రూట్ తిన్నప్పుడు లిప్స్టిక్ కూడా అవసరం లేదండి, అంత రెడ్గా అయిపోతాయి లిప్స్. చాలా బాగుంది. నెక్స్ట్ కివి. ఇవి కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది, కొన్ని గట్టిగా ఉంటే కొంచెం తినడం కష్టం. తనుకు ఎక్కువ ఫేవరెట్ అంటే మనం హాఫ్ ముక్క తిని మిగతా హాఫ్ తనుకు వదిలేద్దాం. అదే మెత్తగా ఉందనుకోండి తొక్క చెక్కకుండా ఇలా చేతితో అని వచ్చింది. కానీ కివి కూడా చాలా మంచిదంట కదండి హెల్త్కి. కివి వల్ల కూడా చాలా విటమిన్స్ బాగా, ముఖ్యంగా ఈ క్లైమేట్ బాగాలేనప్పుడు ఫీవర్స్ అవి వస్తాయి కదండి, పిల్లలకైతే కివి పెట్టమంటున్నారు. నేను తనుకైతే మటుకు ఎక్కువ నేను తినండి, తనుకే పెడతాను. తనుకి కివీని ఇలా కోసి చిన్న చక్రాల కింద స్లైసెస్ కింద ఇలా కోసేసి చిన్న పంచదార జల్లిగాని ఫ్రిడ్జ్లో పెడితే తనుకు చాలా ఇష్టమండి.
పచ్చిగా ఉందన్నాను కదండి, చాలా పుల్లగా ఉందండి. అసలు పచ్చిగా ఉందా అన్నందుకు బా తను అయితే తినేస్తాడండి, నేనైతే అసలు తినలేకపోతున్నాను. చాలా పుల్లగా ఉందండి. నాకైతే మటుకు నోరు అంత పాడైపోయింది. ఇది తిందాం ఇప్పుడు. నాకు ఇదైతే మటుకు బాగా నచ్చిందండి. ఇంక ఈసారి మా బావని ఈ పళ్ళు తెమ్మని చెప్పాలి. నెక్స్ట్ ఇవాళ శాంతి దగ్గర కూడా వెళ్తున్నానండి. మీకు శాంతి దగ్గర కూడా శాంతి హెల్త్ ఎలా ఉందో మీ అందరికీ కూడా చూపిస్తాను. ఎంత తీయగా కివి అంత పుల్లగా తిన్నాక ఇదైతే మటుకు చాలా టేస్ట్గా అనిపించింది. ఇవాళ ఈ ఫ్రూట్స్ అన్నిటిలో కూడా నాకు సీతాఫలం ఇవి బాగా నచ్చాయి. ఇవన్నీ మా తను వచ్చే లోపల నేనే తినేసిలా ఉన్నానండి. నాకైతే అన్నిటికంటే ఇది బాగా నచ్చింది. ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మా ఛానల్ మటుకు ఫాలో చేయండి.